Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. లేటెస్ట్గా మనం న్యూస్ చూస్తున్నట్లయితే విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తి ప్రజలంతా అల్లకొల్లోలమైపోతూ ఉన్నారు. రోడ్లపైకి నీరు వచ్చేసి అది రోడ్లా లేకపోతే నదులా అన్న విధంగా విజయవాడ నగరం తయారైపోయింది. ఒకే ఒక ఏరియా కాదు, విజయవాడ మొత్తం ఏ టు జెడ్ అన్ని ప్రదేశాల్లో వాటరు బీభత్సంగా వచ్చింది. మనుషులు రోడ్ల మీద నడవలేకపోగా పడవలు తెప్పించుకొని అటు ఇటు వెళ్ళటం జరుగుతూ ఉంది. లేటెస్ట్గా చంద్రబాబు నాయుడు ఇప్పుడు వరద ప్రవాహాలు ఎలా ఉన్నాయి, వరద యొక్క ఉధృతి ఎలా ఉంది, విజయవాడ నగరం ఎలా ఉందని పరిశీలించడానికి వెళ్ళేటప్పుడు కూడా ఆయన కూడా పడవల్లో వెళ్ళి అందరినీ పరామర్శించవలసినటువంటి సిచ్యువేషన్ ఏర్పడింది. అంతేకాదు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఉంటున్న నివాసం కూడా పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుపోయినట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే కరకట్టకు ఆనుకుని ఉన్న అన్ని ప్రదేశాలు పూర్తిగా జలమయమైపోయాయి. అందుట్లో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నివసిస్తున్న ఇల్లు కూడా ఉంది. గతంలో ఈ ఇల్లు ఇలా వరద తాకిడికి గురై ముంపుకు గురవుతుందనేసి చాలా పత్రికల్లో చాలా న్యూస్లో రావడం చూసాం. కానీ ప్రప్రథమంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా పూర్తిగా నీట మునిగిపోయిన విషయం మనకు తెలుస్తూ ఉంది. అంతేకాదు, కరకట్ట పైన ఉన్నటువంటి మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం కూడా పూర్తిగా నీట మునిగిపోయినట్టుగా మనకు సమాచారం తెలుస్తూ ఉంది. ప్రజలైతే ఎంత ఇబ్బంది పడుతున్నారంటే ట్రాన్స్పోర్టేషన్ లేక, కొట్లు ఓపెన్ చేయక, వెళ్ళడానికి మార్గాలు లేక, పాలు దొరక్క, ఫుడ్ దొరక్క, చివరికి పిల్లల కోసం పాలు కూడా దొరకని సిచ్యువేషన్ ఏర్పడింది విజయవాడ నగరంలో. అంతేకాదండి, ఎవరితోనైనా కమ్యూనికేట్ అయ్యి ఏదన్నా పని చేసుకుందాము, ఎవరన్నా ఏదన్నా హెల్ప్ చేస్తారేమో ఒక ఫోన్ చేద్దామంటే సెల్ ఫోన్ టవర్స్కి సంబంధించి అన్ని నెట్వర్క్స్ కూడా పనిచేయట్లేదని తెలుస్తూ ఉంది. ఎందుకంటే సెల్ ఫోన్ టవర్స్కి ఉన్న నెట్వర్క్స్ సెల్ ఫోన్ టవర్స్ అన్నీ కూడా విద్యుత్ విఘాతం వల్ల, ఎందుకంటే గత ఇరవై నాలుగు గంటల నుంచి కరెంట్ లేకపోవటం వల్ల అన్ని cell phone towers shut down అయినట్టు తెలుస్తూ ఉంది. ఎక్కడో అరాకొరాగా సెల్ ఫోన్ సిగ్నల్స్ దొరుకుతున్నట్టుగా మాత్రం తెలుస్తుంది. అది కూడా ఎంతవరకు ఉంటుందో తెలియదు. ఎందుకంటే ఆ సెల్ ఫోన్ టవర్స్కి అందించవలసిన విద్యుత్ అందకపోగా జనరేటర్స్లో ఉన్న ఫ్యూల్ కూడా కంప్లీట్గా అయిపోయింది. అందువల్ల సెల్ సెల్ ఫోన్ టవర్స్ అన్నీ షట్ డౌన్ అవుతున్నాయి. దానివల్ల కమ్యూనికేషన్ అనేది చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉందని తెలుస్తుంది.
సింగ్ నగర్లో అయితే కంప్లీట్గా ఒక్క నెట్వర్క్ కూడా పనిచేయట్లేదని తెలుస్తూ ఉంది. ఎందుకంటే రోడ్ల మీదకి వచ్చినటువంటి వాటర్ వల్ల అన్ని ప్రదేశాలు మునిగిపోవటం వల్ల, సరైన సమయంలో కరెంటు లేకపోవడం వల్ల పిల్లలకి కానీ పెద్దవారికి ఆహారం సరైన సమయంలో అందక, ఆహారం కొనుక్కోవడానికి ఏదైతే సరుకులు కొనుక్కోవడానికి షాపుల్లో కూడా మొత్తం నీరు చొరబడి మొత్తం నీటి పాలవటం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది ఒకరిని అడిగితే ఒకరు చెప్పుకోలేక, ఒకరినొకరు కమ్యూనికేట్ చేయలేక, గవర్నమెంట్ కానీ ఎవ్వరు ఎటువంటి సహాయం అందలేదనేసి ప్రజలు ఒక రోధించడం జరుగుతుంది. అంతేకాదు, ఏదైతే ప్రకాశం బ్యారేజీ ఉందో ఆ ప్రకాశం బ్యారేజీ కూడా వరద ఉధృతి వల్ల డ్యామేజ్ అయ్యే సందర్భం వచ్చింది అనేసి నిపుణులు చెప్తూ ఉన్నారు. అంటే ఎక్కడైతే ఎగువ ప్రాంతంలో తెలంగాణలో వేరే వేరే ప్రాంతాల్లో కురిసిన వర్షపు నీరంతా కూడా ప్రకాశం బ్యారేజీ నుంచి ప్రవహిస్తూ ఉండగా అన్ని గేట్లు ఎత్తేసారు. అయినప్పటికీ కూడా ప్రకాశం బ్యారేజీ ఆ నీటి తాకిడిని తట్టుకోగలదా లేదా అనేది ఇంజనీర్లు కూడా సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల్లో ఇంత పెద్ద వరద ఉధృతి అనేది ప్రకాశం బ్యారేజీ సవి చూడలేదు, అంటే ప్రకాశం బ్యారేజీలకు రాలేదు. అంతేకాదు, అమరావతి ఆ పరిసర ప్రాంతాలు కూడా కృష్ణా వాటర్ పొంగి పొర్లటం వల్ల అన్ని రాజధానిగా ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో ఆ రాజధాని ప్రాంతం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మనుషులు రోడ్ల మీద నడవలేని సిచ్యువేషన్ ఏర్పడింది. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ ప్రకారం కేంద్ర బలగాలు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆల్రెడీ బేగంపేట విమాన ఆశ్రయానికి చేరుకున్నట్లుగా మనకి సమాచారం అందుతూ ఉంది.
గన్నవరం.
ఇకపైన ఏమన్నా ప్రజలకు సహాయం అందుతుందేమో, నిత్యావసరమైనటువంటి ఫుడ్, అట్లీస్ట్ ఎలక్ట్రిసిటీ, ఇలా cell phone signal towers repair చేయటం, ఇటువంటి నిత్యావసరాలు ఏమన్నా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీరుస్తాయో చూడాలి. ఈ వర్షం ఇప్పటితో తగ్గినట్లయితే కొంచెం ఒక పన్నెండు ఒక ఇరవై గంటల్లో ఊరట కలిగే అవకాశం ఉంది. కాకపోతే మళ్ళీ వర్ష సూచన ఉన్నదన్నట్టుగా వాతావరణ శాఖ చెప్తాం జరుగుతూ ఉంది. అంతేకాదు, ఇది కేవలం మన విజయవాడలో పడిన వర్షాల వల్ల ఈ వర్ష వరద ఉధృతి కాలేదు. ఎందుకంటే తెలంగాణ అండ్ వేరే వేరే ప్రాంతాలు మన ఎగువన ఉన్నటువంటి వేరే వేరే స్టేట్లో పడినటువంటి వర్షాల వల్ల ఆ వర్షం ఉధృతి మొత్తం మనకి విజయవాడను తాకిందని చెప్పవచ్చు ఇప్పటి వరకు. అది ఎప్పటి వరకు అలా కంటిన్యూ అవుతుంది అనేది ఇప్పటికీ ఎవరు క్లారిటీ ఇవ్వలేని సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వెళ్ళే రోడ్లు మొత్తం కూడా వరద ఉధృతి కొట్టుకొని పోయినాయి. పూర్తిగా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది దెబ్బతినేసింది. ఎవరు కూడా హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేవారు కానీ, లేకపోతే రాజమండ్రి, ఏలూరు ఏ ప్రదేశం నుంచి అయినా కూడా హైదరాబాద్ కానీ ఎటన్నా రావాలని ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే మీరు ఇమీడియట్గా మీ ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం ఎంతైనా మంచిది. ఎందుకంటే కాజా టోల్ ప్లాజా దగ్గర వరద వరద నీరు ఉధృతిగా ప్రవహిస్తూ ఉంది. అసలు రోడ్డు ఏదో అనేది తెలియకుండా తయారైన విషయం తెలుస్తుంది. అంతేకాదు ఏలూరు పరిసర ప్రాంతాల్లో కూడా రోడ్లు మొత్తం కొట్టుకుపోయినాయని తెలుస్తూ ఉంది. తెలంగాణ ఖమ్మం ప్రదేశంలో కూడా రోడ్లు కంప్లీట్గా కొట్టుకుపోయి వరద నీరే ప్రవహిస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. సో టోటల్గా ఇప్పుడు ఈ వర్షాలకి జరిగిన ఈ విపత్తు ఏదైతే ఉందో ఇది మనం ఊహకందనంత రీతిలో జరిగిందనేసి మనకి ఇన్ఫర్మేషన్ దొరుకుతూ ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. మీరు సాధ్యమైనంత సేఫ్టీకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇంట్లో ఏమన్నా ఉండి ఇల్లు కనుక లోతట్టు ప్రాంతంలో ఉంటే మీకు తెలిసిన వారు, లేదంటే కొంచెం పెద్ద హైట్ ఉన్న ఇళ్ళలోకి వెళ్ళి మీరు ఒకటి రెండు రోజులు తలదాచుకోవాల్సిన సిచ్యువేషన్ ఎంతైనా ఉంది. ఈ వరద నీరు మొత్తం పోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు నాకు తెలిసి రెండు వేల కోట్లకు పైగా ఆస్తి నష్టం జరిగిందనేసి అంచనా వేస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ వరద ఉధృతి మొత్తం కంప్లీట్ అయ్యేలోపు అది ఒక ఐదు వేల కోట్ల వరకు రీచ్ అవుతుందనేసి తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ప్రకాశం బ్యారేజీ పైన అటువంటి ఇప్పుడు పడుతున్న వరద ప్రెషర్ అనేది తట్టుకుని ప్రకాశం బ్యారేజీ కనుక నిలబడగలిగినట్లయితే చాలా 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 మంచిగా ఉంటుంది. ఒకవేళ అక్కడ అనుకోని విధంగా ఏదైనా జరిగినట్లయితే విజయవాడ నగరం మొత్తం కూడా చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి చేసే సిచ్యువేషన్ ఉంది. అంతేకాదు విజయ ప్రకాశం బ్యారేజీ పైన ఏదైతే వాహనాలు ఇప్పటికే అటు ఇటు ట్రాన్స్పోర్టేషన్ అవుతూ ఉన్నాయో వాటన్నింటిని కూడా నిలిపివేయాలి. ఎందుకంటే బ్యారేజీకి ఎటువంటి టైంలో ఎటువంటి ముప్పైన వాటిల్లే ప్రమాదం ఉందనేసి విస్ టెక్నికల్ ఇంజనీర్స్ చెప్తూ ఉన్నారు. అంతేకాదు రైల్ బ్రిడ్జెస్ కూడా ఏదైతే ప్రకాశం బ్యారేజ్ కృష్ణానది పైన కట్టిన రైల్ బ్రిడ్జెస్ కూడా ఇటువంటి సిచ్యువేషనే ఏర్పడుతుందనేసి భయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు విజయవాడలో ఎప్పుడూ కనువిని ఎరగనటువంటి రీతిలో వరదలు ముంచెత్తడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం. గతంలో ఎప్పుడు చూడనటువంటి వరదలు కృష్ణా జిల్లా వాసులు చూస్తూ ఉన్నారు. సో జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. అండ్ మోరోవర్ మీకు కావాల్సిన కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి విజయవాడ వాసులు ఎవరైనా కూడా, ఆ పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా నిత్యావసర వస్తువుల్ని మీకు అందుబాటులో ఎవరిని ఇస్తుంటే మోకప్ చేసి తీసుకోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కొంచెం హైట్ ఉన్న బిల్డింగ్లు చూసుకుని వెళ్ళవలసిన సిచ్యువేషన్ ఉంది.
త్వరగా ప్రభుత్వాలు స్పందించి మీకు పునరావాస కేంద్రాలని, అదేవిధంగా వరద సహాయాన్ని అందించే సిచ్యువేషన్ కనిపిస్తుంది అని చెప్తూ ఉన్నారు. సో చూసారు కదా. Thank you for watching this video. I'm Murali signing off. Thank you so much.